శ్రీమాతే నమః. ఈ నెల శనివారము రోజున శనీశ్వరుడి పూజ ఎలా చేయాలి, ఏ సూత్రం చదువుకుంటే మనకి చాలా మంచిది, ఈ వీడియో చూడండి.
మీరు కూడా రండి. ఇకపోతే శనివారం నాడు శని త్రయోదశి అభిషేకం జరుగుతుందని చెప్పి చెప్పాను కదా. ఎవరికైనా అర్ధాష్టమి శని ఉన్నా, అష్టమంలో శని ఉన్నా, ఏలినాటి శని ఉన్నా మీకు దగ్గరలో ఉన్న శనేశ్వరుడి ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అక్కడ అభిషేకం చేయించుకుంటే ఎలా చేయించుకోవాలో తెలుసా? డబ్బాలతో నూనె వంపేయకూడదు. చిన్న గిద్దెడితో నూనెతో అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసి ఆ తర్వాత ఏం చేయాలంటే బెల్లం ముక్క నివేదనగా పెట్టాలి. అది మాత్రం ఎప్పుడు మర్చిపోకండి. ఒకవేళ మీకు అభిషేకం చేయించుకోవటానికి సమయం లేక
సమయం లేకపోతే ఇంట్లోట మనము శనివారం రోజు శనీశ్వరుడు శ్లోకము చదువుకుంటే చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.